సాహిత్యం అనేది ఒక ప్రక్రియ మాత్రమే కాదు, ఒక ప్రవర్తన కూడా. సాహిత్యం ద్వారా అది అందించే అనుభూతులను, ఆస్వాదనలను మనం మన ప్రవర్తనలో భాగంగా పోల్చి చూసుకునే సందర్భాలు ఎన్నో. అందుకే ప్రపంచంలో అనేక విప్లవాలు, అనేక మార్పులు, అనేక నూతన ఒరవడులు వచ్చినప్పుడు దాని నేపథ్యంలో ఉండేటువంటి అంశాలలో భాగంగా సాహిత్యం కూడా ఒకటి ఉంటుంది. ఒక అందమైన సాహిత్యాన్ని చదువుకున్నప్పుడు ఆ అందాన్ని మన జీవితంతో పోల్చుకుంటూ ఒక అందమైన జీవితాన్ని ఏర్పరచుకునే ప్రవర్తనని మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం. అలాగే ఒక గొప్ప చరిత్రను చదువుతున్నప్పుడు ఆ చరిత్రలో ఉన్న అంశాలు సమకాలీన అంశాలతో ఉన్నాయా లేవా అనేటువంటి అంశాన్ని కూడా మనం పోల్చుకుంటూ ఉంటాం. ఇలా అనేక అంశాలలో మనం సాహిత్యాన్ని ఎప్పుడూ కూడా మన ప్రవర్తనలో భాగంగానే పోల్చుకుంటూ, ఆస్వాదిస్తూ, అవసరమైతే మనం దానిని ఆచరణలో కూడా తెస్తూ ముందుకు వెళ్తూ ఉంటాం. అటువంటి గొప్పతనం సాహిత్యానికి ఉంది. సో కాబట్టి మనం సాహిత్యం సాహిత్యాన్ని ఒక ప్రవృత్తిగా లేక వృత్తిగానో తీసుకున్నప్పుడు ఆ సాహిత్యం ద్వారా మనం మనం ఈ ప్రపంచానికి ఏమి ఇవ్వబోతున్నాం అనేటువంటి బాధ్యత కూడా చాలా కీలకం. నా జీవితంలో కూడా నేను సాహిత్యం అనేటువంటి ఒక ప్రక్రియని మొదలుపెట్టినప్పుడు మామూలుగా రాయడమే జరిగింది. కానీ రాసే కొద్దీ, ఎంతోమంది గొప్ప గొప్ప వారి సాహిత్యాన్ని చదివే కొద్దీ నాలో ఒక రకమైనటువంటి అంతర్మదనం మొదలైంది. నేను ఎందుకు రాస్తున్నాను? నేను రాస్తున్న ఈ అక్షరాల ద్వారా ఈ ప్రపంచానికి నేను ఏమి ఇవ్వాలి? ఏమిస్తే వీటికి నిజమైన శాశ్వతత్వం వస్తుంది, లేదా నా సాహిత్యానికి ఒక ఒక బాధ్యత వస్తుంది అనేటువంటి ఆలోచనలో భాగంగా ఎంతో రోజులు నాలో నేను మదనం జరిగిన తర్వాత నా సాహిత్యాన్ని ఈ రూపంలో రాయాలి, ఆ రూపంలో రాయాలంటూ అనేక సాహిత్యాలతో పోల్చుకుంటూ అనేక గొప్ప గొప్ప కవులతో, వారి యొక్క రచనలతో నేను ఎక్కడ దారి చూసుకోవాలి అనే విషయాన్ని ఆలోచించుకుంటూ సాగిన నేపథ్యంలో ఒక పక్క సాహిత్యాన్ని పరిశోధిస్తున్నప్పటికీ కూడా మరో పక్క నేను ఉన్నటువంటి సమాజాన్ని కూడా పరిశీలిస్తున్నప్పుడు నన్ను బాగా క ఎక్కువగా కదిలించిన అంశాలు ఏమిటి అనిపించి అంటే సామాజిక పరిస్థితులే. ముఖ్యంగా మనిషి మనిషి అనేటువంటి కోణం మనిషి అనేటువంటి కోణం దగ్గర నా యొక్క దృక్పథం ముందుకు సాగలేదు ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే అక్కడ నాకు కొంత గ్యాప్ కనిపించింది. అంటే నేను మన మనం ఏ పనైనా చేయాలంటే ముందుగా ఏమనుకుంటాం, ఒక గ్యాప్ ఎత్తుక్కుంటాం. ఎస్, నా నాకు వంద రూపాయలు కావాలి, నా దగ్గర డెబ్బై రూపాయలు ఉంది, రిమైనింగ్ ముప్పై రూపాయలు నేను సంపాదించుకోవాలంటే ఏ అది ఎలా నేను సాధించుకోవాలంటే ఆ ముప్పై రూపాయలు నాకు కావాలని నాకు ముందుగా గ్యాప్ తెలియాలి కదా. సో ఆ విధంగానే సాహిత్యం అనేది ప్రపంచానికి ఉపయోగపడేలా నేను రాయాలి అనుకుంటే ప్ర నేను నా మనసు ఏ అంశం దగ్గర ఒక గ్యాప్ని ఏర్పాటు చేసుకుంది, ఎక్కడ నా మనసు ఇంకా ముందుకు సాగాలని కోరుకుంటుంది అనే వెతికినటువంటి అన్వేషణలో భాగంగా నాకు మనిషి అనే ఒక కాన్సెప్ట్ దొరికింది. ఎస్, మనిషి అనే కాన్సెప్ట్ ప్రపంచం అంతా మనుషులతో నిండిపోయి ఉంది కాదనం. కానీ ఈ మనిషి మరొక మనిషిని తన మనిషిలా చూడ చూడలేని పరిస్థితులే ఉన్నాయి. తనకు తానే ప్రతి ఒక్కరం కూడా మనకి మనమే మనిషిగా భావిస్తున్నాం, ఎదుటివాడిని మనిషిగా భావించలేని పరిస్థితులు ఉన్నాయి. భావించినా మనలాంటి భావనతో ఎదుటివాడిని చూడలేని పరిస్థితులు ఉన్నాయి. సో ఇటువంటి అంశాలు చూస్తున్నప్పుడు మనిషి అనే భావన దగ్గర ప్రపంచం ఎటువంటి సంఘర్షణకు లోనవుతుంది, మనిషి అనే భావన దగ్గర ప్రపంచం ఎటువంటి ఆస్వాదనను పూర్తిగా తీసుకోలేకపోతుంది అనేటువంటి అంశాలు అనేకం కనిపిస్తుండగా నేను నా సాహిత్యానికి మూలధాతువుగా మనిషి మనిషి వాదం మనిషి వాదాన్ని తీసుకుందాం అని నిర్ణయించుకున్నాను. అప్పటికి రెండు మూడు పుస్తకాలు అంతర్మదనం, అంతర్ అంతర్భ్రమణం, నీ అడుగులలో నా జ్ఞాపకాలు అంటూ కవితా సంపుటి, వీటితో పాటు అనేక కవితలు కూడా నేను రాయడం జరిగింది. కానీ నా సాహిత్యానికి ఒక బేస్, ఒక బాధ్యత ఉండవలసిన పాయింట్ ఏంటని వెతుకుతున్న పరిణామ క్రమంలో మనిషి వాదాన్ని నేను పూర్తిగా తీసుకోవాలి. ముందు అసలు మనిషి కోసం నేను చెప్పుకోలేనప్పుడు ఇంకా ప్రకృతి కోసం ఏం చెప్తాను, ఇంకా ప్రపంచం కోసం ఏం చెప్తాను, ఇంకా దేవుడి కోసం ఏం చెప్తాను. కాబట్టి మనిషి వాదాన్ని నేను ఉన్నట్టు ఎవరితో అయితే నేను కలిసి ఉన్నానో ఆ మనిషి వాదాన్ని నేను సంపూర్తిగా తీసుకొని నా సాహిత్యానికి బాధ్యతగా దాన్ని నిర్వచించుకోవాలి అనుకున్నప్పుడు నేను మొదలుపెట్టినటువంటి మొట్టమొదటి రచన, అంతకుముందు ఉన్న రచన ఉండొచ్చు, మనిషి వాదంతో నేను పూర్తిగా ఇన్వాల్వ్ అయి తీసుకున్నటువంటి రచన జనరల్ బోగి. జనరల్గా ఉండేటువంటి భోగి. జనరల్ బోగి అంటే ఒక సామాన్యుడు. ట్రైన్లో రకరకాల బోగీలు ఉంటాయి, ఏసీ బోగీలు ఉండొచ్చు, రిజర్వేషన్ బోగీలు ఉండొచ్చు, రకరకాల బోగీలు రకరకాల మనుషులకు ప్రాధాన్యత వహిస్తూ ఉండొచ్చు వాళ్ళ పరిస్థితులను బట్టి. కానీ జనరల్ బోగి అనేది ఒక మామూలు సాధారణమైనటువంటి మనిషికి ప్రతినిధిగా ఉంటుంది. ఒక పేదవాడికి జనరల్ బోగి ఎక్కొచ్చు, ఉన్నవాడు కూడా రిజర్వేషన్లు అవ్వలేదు, అనుకున్నది సాధించలేదు, జనరల్ బోగి ఎక్కొచ్చు. అనుకోని పరిస్థితుల్లో కూడా ఒక్కోసారి జనరల్ బోగి ఎక్కొచ్చు. ఇలా అనేక పరిస్థితులన్నీ కూడా కలిసి అనేక రకాల మనుషులు ఎలా సమాజంలో ఉంటారో అలాగ అనేక రకాల మనుషులతో నిండి ఉండేటువంటి జనరల్ బోగి.
ప్రాధాన్య నేను ముందుగా నేను నా నా మనసుకి అంటే నేను రైలు ప్రయాణంలో ఉన్నప్పుడు చూసినటువంటి అనేక ఇన్సిడెంట్లు ఆధారంగా ఎస్ ఒక అన్ని రకాల మనుషులు, ముఖ్యంగా ఒక మామూలు మనిషి రూపంలో ఉండేటువంటి వ్యవస్థ జనరల్ బోగీలో ఉంటుంది అని గమనించి నా మనిషి వాదానికి ముందు బాధ్యతగా నేను ఈ యొక్క జనరల్ బోగి అనేటువంటి రచనతో సాహిత్య నా సాహిత్యాన్ని ఒక కొత్త వాదంతో మొదలుపెట్టడం జరిగింది. అదే ఈ జనరల్ బోగి. ఈ జనరల్ బోగి గత సంవత్సరం visalandra publication ద్వారా పబ్లిష్ చేయడం జరిగింది. ఈ జనరల్ బోగి ద్వారా ముఖ్యంగా ఒక సామాన్యుని సామాన్యుని యొక్క జీవిత శైలిని, ముఖ్యంగా జనరల్ బోగీలో మనిషి రూపంలో ఉండేటువంటి రకరకాల మనుషుల యొక్క ఆ యొక్క రూపాలను, రకరకాల మనిషి రూపంలో ఉండేటువంటి కార్యక్రమాలను అన్నింటినీ కూడా మనం ప్రతి క్షణం చూస్తూనే ఉంటాం. వాటిని కూడా అక్షరబద్ధం చేయడం ద్వారా ఒక మనిషి వాదానికి మొట్ట ఒక పునాదిని నేను వేసుకోవాలని నిర్ణయించుకున్నాను. అందులో భాగంగా ఈ ఈ జనరల్ బోగి సాహిత్యంపై కొన్ని వీడియోలు చేద్దామనే నిర్ణయంతో మొదటి వీడియోగా నేను ఈ యొక్క మన ప్రవర్తనకి సాహిత్యానికి ఉన్నటువంటి సంబంధాన్ని తెలియజేస్తూ చెప్పడం జరిగింది. రెండో వీడియోలో జనరల్ బోగి ఎందుకు రాశాను, ఆ జనరల్ బోగి కాన్సెప్ట్ ఏంటి, మనిషి వాదం అందులో ఎక్కడ ఉందనే విషయాల మీద పూర్తిగా చర్చించుకొని జనరల్ బోగి సాహిత్యాన్ని మీ ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో నేను ప్రయత్నిస్తున్నాను. అది మనం వచ్చే వారం పార్ట్ టూలో డీటెయిల్డ్గా చూద్దాం.